మంచిది, దేవుని స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవుని మాటలు చదివి ధ్యానం చేస్తాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందునే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత ఇప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యం అప్పుడు అంతము వచ్చును. ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింపజేయబడు శత్రువు మరణము. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తా ఉంటున్నాం. దేవుని యొక్క వాక్యం అంటా ఉంది, మనిషికి మరణము శత్రువు. మనిషికి మరణము శత్రువు అయితే మరి మరణాన్ని ఎలా మనము జయించగలము అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క గ్రంథం మనకు తేట తెల్లంగా తెలియపరుస్తా ఉంది. ఈ లోకములో పుట్టిన ప్రతి మానవుడు కూడా మరణిస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆదాము, మన మొదటి తండ్రి అయినటువంటి ఆదాము పాపము చేయడం ద్వారా మరణము అందరికి కూడా సంప్రాప్తమై ఉన్నది. అయితే యేసు క్రీస్తు ప్రభు ఆ మరణాన్ని కొట్టివేయడానికి ఆయన ఈ భూమి మీదకి 2000 సంవత్సరాల క్రితం వచ్చి ఆయన కల్వరి శిలువలో మనందరి కొరకు మరణించి సమాధి చేయబడి ఆయన మూడవ దినమున తిరిగి లేచుట ద్వారా ఆయన మరణమును ఓడింపజేసి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు మరణించుట ద్వారా ఆయన మరణాన్ని ఆయన ఓడించాడు. మరణం మీద ఆయన విజయం పొంది ఉన్నాడు. అయితే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా మరణమును జయిస్తారు అని చెప్పేసి అని దేవుని యొక్క గ్రంథం మనకు తెలియపరుస్తా ఉంది. అందుకోసమే దేవుని యొక్క వాక్యం అంటా ఉంది, ఇదే 1 కొరింథీ పత్రికలో, విజయమందు మరణము మృంగివేయబడును అని వాక్యము వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. వాక్యములో మనం చూస్తా ఉంటున్నాం, పాపానికి అంటే మరణానికి ఉన్న బలము దేని బట్టి వస్తుంది? మనిషి చేస్తున్న పాపమును బట్టి. మనందరికీ తెలుసు పాపం అంటే ఏంటిదో ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని మాట వినకపోవడం పాపం, దేవుని మాటకు లోబడకపోవడం పాపం, దేవుణ్ణి ఎవరు నిజమైన దేవుడని తెలుసుకోకపోవడం పాపం, ఆ దేవుని యందు విశ్వాసం ఉంచకపోవడం ఉంటా ఉంది. ఆ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకములో మనుషుల జాతులన్నిటిని కూడా ఆయన కలగజేస్తున్నాడు. ఆయన సృష్టిని కలగజేశాడు, నిన్ను నన్ను మనందరినీ కూడా కలగజేశాడు. అందుకోసమే నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతైనా, ఏ భాష మాట్లాడే వ్యక్తివైనా సరే మరణము అందరికీ వస్తా ఉంది. ఇంతకుముందు కూడా మనం అక్కడ విన్నాం, రాజులైనా మరణిస్తూ ఉన్నారు, యాజకులైనా మరణిస్తూ ఉన్నారు, పూజారులు మరణిస్తూ ఉన్నారు, భక్తులు మరణిస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే మరణం పాపమును హేతువు చేసుకొని అది అందరి మీద కూడా ఏలుబడి చేస్తా ఉంది. అయితే ఆ ఏలుబడి నీ మీద నుండి నా మీద నుండి తొలగిపోయి ఒక రోజున, ఈ రోజున సమాధి చేస్తున్నామంటే ఒక రోజున సమాధిని గెలిచి ఈ యొక్క వ్యక్తి తిరిగి లేపబడతాడనేటువంటి విశ్వాసాన్ని బైబిల్ గ్రంథం మనకు తెలియపరుస్తా ఉంది. ఈ మరణము యేసు క్రీస్తు ప్రభు మధ్యాకాశములోకి వచ్చినటువంటి సమయంలో ఈ మరణం అనేది ఓడిపోతుంది. ఈ మరణం మనుషులు కూడా జయించి ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలందరూ కూడా మరణాన్ని గెలిచి ఆయనతో కూడా ఎత్తబడతారు అనేటువంటి వాక్యము మనకు పరిశుద్ధ గ్రంథములో తెలియపరుస్తా ఉంది. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఇంకా యేసుక్రీస్తుని నమ్మకుండా ఉన్నట్లయితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ రోజే రక్షణ పొందుకొని, పాప క్షమాపణ పొందుకొని నీవు పరిశుద్ధముగా, నీతిగా, యథార్థంగా సత్యమును అనుసరిస్తూ జీవించినట్లయితే ఒక రోజున ఈ లోకములో ఒకవేళ మనం మరణించొచ్చేమో, కానీ యేసు క్రీస్తు వచ్చినప్పుడు మరణాన్ని గెలిచి మనము లేపబడతాం. అందుకే మనలో ప్రతి వాడును తన తన వరుసలో వారు నిలబడతారు అని చెప్పేసి అని దేవుని గ్రంథం మనకు తెలియపరుస్తా ఉంది. ఆ వరుసలలో నీవు నేను మనందరం కూడా నిలబడాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నరకం అనేది ఉన్నది, పరలోకం అనేది ఉంది. ఆ పరలోకము చేరాలంటే యేసే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆ పరలోకములో దేవునితో యుగ యుగాలు ఉండడానికి అక్కడ ఏడుపు లేదు, బాధ లేదు, దుఃఖము లేదు, రోగము లేదు, కష్టము లేదు. అక్కడ వర్షం ఉండదు, ఎండ ఉండదు, ఎలాంటి సమస్య అక్కడ ఉండదు. కానీ నిత్యము యుగ యుగాలు ఆనందముతో దేవునితో ఉండి దేవదూతల వలె ఉండి దేవుణ్ణి మనం ఆరాధన చేసే వారంగా ఉంటాం. ఆ పరలోకం చేరడానికి ఈరోజే రక్షణ పొందండి, సత్యాన్ని తెలుసుకోండి, ప్రభుని సేవించండి. మన మధ్యలో ఉన్న అబ్రహం అన్న కూడా ఒకప్పుడు మీలాగనే మరి పాపములో జీవించి ఉన్నటువంటి వ్యక్తే, కానీ సత్యాన్ని తెలుసుకున్నాడు, ప్రభువుని తెలుసుకున్నాడు, నమ్ముకొని రక్షణ పొందుకొని ఆయన సేవ చేస్తూ ఈ రోజున మన నుండి ఆయన వెళ్ళిపోయి ఉన్నాడు. గమనించాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మిన వారు నమ్మని వారు అందరం కూడా చనిపోతాం, కానీ నమ్మని వారికి నిత్య నరకం ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు వేదన పొందుతూ ఉండాలి. అది సాతాను వాని దూతలకి దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే సాతానేమో మనలందరినీ కూడా నరకానికి తీసుకుపోవాలని వాడు ప్రయత్నాల మీద ఉన్నాడు. కాబట్టి పాపానికి ప్రేరేపించేవాడు సాతాను. పాపమును జయించాలంటే యేసు ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. యేసు క్రీస్తు తప్ప పాపమును జయించగలిగిన వాడు ఎవరు లేరు గనుక ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన నిన్ను నన్ను మనల్ని కూడా జయింపజేస్తాడు. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి దీవించును గాక.
ఆమేన్. ఆమేన్. దేవుని సన్నిధిలో మరి చక్కటి మాటలు అందించిన సేవకులకు వందనాలు.
ఎవరైనా చూసే
చివరిగా ఎవరైనా చూడని వారు ఉంటే, చూసిన వారు కాదు, చూడని వారు ఎవరైనా చివరిగా వచ్చి ఉంటే ముందుకొచ్చి చూడ.
ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరిశుద్ధ దేవా, నీ మహోన్నత పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభా, అబ్రహామన్నను ఇదిగో తండ్రి, ఈ దినాన మీరు తీసుకొని ఉన్నారు, నీకు వందనాలు. ప్రభువా, నువ్వు సెలవిస్తుంటున్నావు, ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు అని అంటున్నావు. స్తోత్రం, స్తోత్రం. ఇదిగో అతని కుటుంబానికి నమ్ముతూ నీకే కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను కూడా నీవే జ్ఞాపకం చేసుకోమని నీకే కోట్లాది వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
రైట్ సైడ్‌కు ఉప్పేయండి, దాని సైడ్‌కి.
సైడ్‌కేయండి ఉప్పు.
తాడు పడేయండి అందులో, ఇంకెందుకు?
పైన, పైన మొత్తం. సైడ్‌కే అన్నాయి. ఆ సిద్దరు సైడ్‌కే నన్ను.
మట్టి పట్టిండు కదా.
అదే, అదే, అదే.